Nellore James garden Jagananna భవన్లో డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఘన విజయం సాధించి రెండోసారి ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిరోహించడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మూలస్థానేశ్వర దేవస్థానం chairman Lokireddy Venkateswarlu Reddy, YSR Congress party senior నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, కార్పొరేటర్లు ఇంతియాజ్, గోగుల నాగరాజు, మైనార్టీ నాయకులు హాజీ ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జనహృదయ నేత, పేద ప్రజల ఆశాజ్యోతి, మా అందరి ఆరాధ్య నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని జగనన్న భవన్లో ఈరోజు జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా పెద్దలు మూలస్థానేశ్వర దేవస్థానం చైర్మన్ లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు గారు, సహచర కార్పొరేటర్లు ఇంతియాజ్ గారు, నాగరాజు గారు, మైనార్టీ నాయకులు హాజీ గారు, గోగుల్ నాగరాజు గారు, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి యొక్క సమక్షంలో ఈరోజు అత్యంత అట్టహాసంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఏదైతే తన యొక్క ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల కష్టాలన్నింటినీ చూసి స్వయంగా నేను అధికారంలోకి వస్తే పేద ప్రజలందరికీ కూడా అన్ని రకాల న్యాయం చేస్తానని చెప్పి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా చూస్తూ గతంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అన్ని వర్గాల వారికి అన్ని రకాల మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి మొన్నటి కంటే మొన్న వచ్చిన 151 స్థానాల కంటే కూడా అత్యధిక స్థానాలు కైవసం చేసుకొని తిరిగి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ, అందుకు మేమందరం మా శక్తి వంచన లేకుండా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఎన్నికలు ఎన్నో రోజుల్లో లేవు, మరొక 2-3 మాసాల్లోనే ఉన్నాయి కాబట్టి మేమందరం గతంలో పనిచేసిన దానికంటే ఇంకా ఎక్కువగా కష్టం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, తిరిగి 2024లో మా జగనన్న బర్త్డే, మా జగనన్న జన్మదిన వేడుకలు ఇంతకంటే ఘనంగా తిరిగి ముఖ్యమంత్రిగా మరొకసారి రెండోసారి ఎన్నికైన తర్వాత అత్యంత ఘనంగా జరుపుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడతాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటే మీ అందరూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.